నమస్తే, శ్రీకృష్ణాయ నమః. అయితే మనకి ఆ ఖగోళంలో చాలా చాలా వింతలు జరుగుతూ ఉంటాయి, చాలా చాలా గ్రహాలు మారుతూ ఉంటాయి, ఆ నక్షత్రాల మీదకి మారుతూ ఉంటాయి, వాటిలో అవి మారుతూ ఉంటాయి. కొన్ని కొన్ని గ్రహాలు మనకి మారడం వల్ల, ఆ సంయోగం వల్ల మంచి మంచి ఫలితాలు ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటే, ఒక్కొక్కసారి మిశ్రమ ఫలితాలు ఇస్తుంటే, మరొక్కసారి ఏం చేస్తుంటాయంటే కొంతమందికి మాత్రమే మంచి ఫలితాలు ఇస్తూ మరి కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అంటే చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి మన ఖగోళంలో ఎప్పటికప్పుడు. అయితే ఇప్పుడు మనకి ఆగస్టులో అనగా ముప్పయో తారీఖు ఈ మంత్ ఎండింగ్ లో మనకి బుధుడు సింహరాశిలోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ సింహరాశిలోకి ఈ బుధుడు సంచారం వెళ్ళడం వల్ల ఎవరెవరికి బాగుంటుందంటే, అంటే ఆల్మోస్ట్ పన్నెండు రాశుల వారికి ఏంటేంటి ఇస్తున్నాడు? ధనలాభము, వివాహ అవకాశాలు, గత కొన్ని సంవత్సరాల నుంచి నెలల నుంచి వివాహాలు అవ్వని వారికి వివాహాలు అయ్యే యోగ్యతతో పాటు ఆభరణాలు కొనుగోలు, ఆ దీంతో పాటుగా కమ్యూనికేషను, తెలివితేటలు, బుధుడు బుద్ధి ప్రదాత కదా, తెలివితేటలు, కమ్యూనికేషను, వ్యాపారంలో విశేషమైన లాభాలు రావడము, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి సమయం కాబట్టి ఇప్పుడు ఇరవై తొమ్మిది వరకు అంటే ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు ఆ వ్యాపారం చేయాలా వద్దా, అసలు వ్యాపారం నాకు సెట్ అవుతుందా లేదా, ఇలాగ మదన పడుతూ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ బుధుడు వచ్చేసి ఏం చేస్తున్నాడు, వ్యాపారాలకు మంచి లాభాలు ఇస్తానండహో అంటూ మంచి అవకాశాన్ని తీసుకొచ్చిస్తున్నాడు అనమాట. దీన్ని మనం ఉపయోగించుకోవడంలోనే ఇబ్బంది అంతే తప్ప ఆ వాళ్ళు గ్రహాలు ఇచ్చేవన్నీ ఇస్తూనే ఉంటాయి. అయితే వ్యాపారం చేస్తున్న వాళ్ళకి విశేషమైన వృద్ధి లాభం రావడము, వ్యాపార అభివృద్ధి రావడము, లాభాలు రావడము, విస్తరణకు అవకాశాలు రావడము, ఇలాగా మంచి మంచి మార్పులు తీసుకొస్తున్నాడు. తర్వాత దీంతో పాటు కమ్యూనికేషన్ అంటే మీడియా రంగంలో ఉన్న వాళ్లకు, ఆ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, చలనచిత్ర అంటే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇలాగా కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన అవకాశాలు, పారితోషికాలు, ఆ తర్వాత మంచి పేరు ప్రఖ్యాతలు ఇలాగా బుధుడు ఇవ్వబోతున్నాడు అన్నమాట. ఇలాగా మన బుధగ్రహము ఇవ్వబోతోంది. అయితే దీంతో పాటు సూర్యుడు కూడా సింహరాశిలోనే ఉండడం వల్ల బుధుడు సూర్యుడు ఇంకా విశేషమైన అనుగ్రహం అండి ఇది. ఈ రెండు అత్యంత పవర్ఫుల్ గ్రహాలు కాబట్టి ఇంకా ఎక్కువగా అంటే బంగారానికి మంచి సువాసన వస్తే ఎలా ఉంటుంది, అలాగుంటుంది అనమాట. అయితే ఈ అనుగ్రహం వల్ల బుధుడు ఆ తెలివితేటలు, ధనలాభాలు ఇవన్నీ ఇస్తుంటే ఈ సూర్యగ్రహము రవిగ్రహం ఏమిస్తుంది, శక్తిని, పదవులను, రాజయోగాలను కూడా కలిగిస్తుంది. దీంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నాడు. అయితే ఈ బుధుడు కంబస్ట్ అవ్వడం వల్ల బుధుడు శక్తి కొంత ఈ కొంత మేరకు, మరీ ఎక్కువ శాతం కాకుండా కొంత మేరకు తగ్గే అవకాశం కనబడుతుంది. అది అందరికీ కాదు. గోచార రీత్యా తుల, ధనస్సు మరియు కుంభరాశుల వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఆ ఫలితాలు ఇస్తున్నాడు అనమాట. అయితే ఆ మరి ఈ గోచార రీత్యా చూసినట్టయితే కనుక ఈ పన్నెండు రాశుల వాళ్ళకి బుధుడు యొక్క సింహ గోచార యోగం అన్నమాట. ఈ యోగంలో ఈ ఫలితాలు మేషరాశి వారి నుంచి పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటోంది అనే అంశంలో మనం ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేది సవివరంగా మీకు తెలియజేస్తాను. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పైన బుధుడు సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితంగా మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి మొత్తంగా అందరికీ ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు, మిశ్రమ ఫలితాలా లేదంటే విశేషమైన ఫలితాలా అనేది కనుక చెప్పుకున్నట్టయితే తులా, ధనస్సు, కుంభ ఈ మూడు రాశుల వారికి విశేషమైన ఫలితాలు, ధనలాభము, కుటుంబ వృద్ధి, తర్వాత ఆభరణాలు కొనుక్కోవడము, భూమి, వస్తువు, వాహనాలు కొనుక్కోవడము, తర్వాత వ్యాపార వృద్ధి, కమ్యూనికేషన్లో మంచి డెవలప్మెంట్ రావడము, ఇలాగా వివాహం కాని వారికి వివాహాలు అవ్వడము, ఇలాగ వాళ్ళు ఏదైతే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఆ ఇప్పుడు మేషరాశి నుంచి మనము మీనరాశి వరకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రంగానికి ఎలా ఉంటోంది అనేది సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి విద్యార్థులకు చూసినట్టయితే కనుక మంచి ఫలితాలు, సక్సెస్ అయ్యే ఫలితాలు, మీరు ఊహించని ఫలితాలు, ఏ చదువు చదువుతున్న వాళ్ళకైనా సరే మంచి ఫలితాలు రాబోతున్నాయి. విదేశాలు వెళ్లేందుకు కూడా గత కాలం కొంతకాలం నుంచి మీ కోరిక తీరలేదు అని అనుకున్న వాళ్ళకి ఇప్పుడు సదవకాశం వచ్చింది. వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. కానీ ఆ మీరు ఏదైనా కాలేజెస్ సెలెక్ట్ చేసుకోవడంలో కానీ ఏదైనా సెలెక్టివ్ గా ఉండే వాళ్లకు కొంత జాగ్రత్తలు తీసుకోండి. కొంతమంది యొక్క సలహాలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ప్రమోషన్స్ ఆగిపోవడము, ఏరియర్స్ ఆగిపోవడము, మీకు రావాల్సినవి రాకుండా అడ్డగించబడ్డము, ఆ ఇలాంటివి డిస్టర్బెన్సెస్ ప్రతి ఉద్యోగస్తులకు ఏదో ఒక అంశంలో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువ కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీకు శ్రమకు తగిన ఫలితం కూడా రాకపోగా అపవాదులు, అపనిందలు పడేటట్టుగాను, మీ మీద అనవసరమైన ఏదైనా ఒక నింద వేసేటట్టుగాను గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. మరీ ముఖ్యంగా క్యాష్కు సంబంధించిన, అకౌంట్స్కి సంబంధించిన డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్లకు జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సామాన్యమైన లాభాలు వచ్చేటట్టుగానే కనబడుతోంది. పెట్టుబడుల విషయంలో ఆ ఆచితూచి వ్యవహరించండి. దీర్ఘకాలిక పెట్టుబడులు ప్రయత్నం చేసుకోండి.
వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మీకు విశేషమైన పంట రావడము, మీ పంటకు దిగుబడి ఎక్కువగా రావడము, అది మీకు మార్కెట్లో విశేషమైన రేటు పలకడము, గత రుణాలు తీర్చేసుకుని కొత్త రుణాల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలు నిరాఘాటంగా చక్కగా చేసుకోవచ్చు. తీరే మార్గాలు కూడా మీకు కనబడతాయి. మీకు లాభాలు వచ్చేటట్టుగానే గోచరిస్తోంది. చాలా రైతులకు ఊరట కలిగే అంశం ఇది. అయితే విత్తనాల ఎంపికలోను రసాయనిక ఎరువుల విషయంలోనూ కొంత జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణంతో పాటు ఆ ఆగిపోయిన శుభకార్యాలు ఏవైనా, లేదంటే ఆగిపోయిన గృహ నిర్మాణ పనులు కానీ, పెద్ద పెద్ద ఇంపార్టెంట్ అయిన పనులు ఆగిపోయి ఉంటే అవి తిరిగి మళ్ళా మీ ప్రమేయం లేకుండానే సానుకూలంగా ముందుకెళ్లే అవకాశం కనబడుతోంది. అయితే ఈ సమయంలో మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా, వివాహం కోసం కాదు, గృహ నిర్మాణం కోసం కాదు, ఇలాగ మీరు ఏదైనా మంచి విషయాలలో నిర్ణయం తీసుకోవాలంటే తక్షణమే తీసుకునే ప్రయత్నం చేసుకోండి. మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఆరోగ్య సమస్యలు చూసినట్టయితే కనుక ఆ అనారోగ్య సూచనలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో ఆ మీ యొక్క ఆహార స్టైల్ కానీ వ్యవహార స్టైల్ కానీ మార్చుకునే ప్రయత్నం చేసినట్టయితే కొంత ఆరోగ్యం ఉండే అవకాశం కనబడుతోంది. జీర్ణ వ్యవస్థకు సంబంధించి ఆ స్పైనల్ అంటే ఎముకకు సంబంధించి, తర్వాత తలకు సంబంధించిన ఇబ్బందులు సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము, మీరు ఏదైనా మీకు దగ్గరలో ఉండే ఆ ఆలయానికి వెళ్ళి అక్కడ మీ సమస్య చెప్పుకుని, కృష్ణాలయం కావచ్చు, విష్ణువాలయం కావచ్చు, శివాలయం కావచ్చు, అక్కడికి వెళ్ళి మీ సమస్య చెప్పుకుని మీ పేరిట పూజ చేయించుకోవడంతో పాటు ఇంట్లో కాలభైరవాష్టకాన్ని తప్పనిసరిగా మూడు సార్లైనా కనీసం చదువుకునే ప్రయత్నం చేయండి. ఏవైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోయే అవకాశం కనబడుతోంది. నమస్తే. అయితే ఓవరాల్ గా ఈ పన్నెండు రాసుల వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఆ నెంబర్ వన్, ప్రతి బుధవారం రోజు నీలి రంగు వస్త్రాలను ధరించి మీరు ఏదైనా పని చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే బుధుడికి అష్టోత్తర నామాలు చదవడము, బుధుడికి సంబంధించినటువంటి ఏదైనా దాన ధర్మాలు కానీ, లేదా అంటే ఆ జపాలు కానీ ఇలా మీ శక్తి అనుసారము చేసుకోవడంతో పాటు బ్రాహ్మణులకు నీలిరంగు వస్త్రాలను, ఆకుపచ్చ వస్త్రాలను, ఆహారము, పసుపు ఇవి మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చుకున్నట్టయితే ఓవరాల్ గా పన్నెండు రాసుల వాళ్ళకి ఇవే వర్తిస్తాయి. ఇండివిజువల్ గా రాసుల వైజ్ చెప్పుకునే పరిహారాలు అవి చేసుకుంటూ ఇవి కూడా చేసుకున్నట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండేందుకు, ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే పోయేందుకు అనమాట. అయితే నాలుగవది వ్యాపార, ఉద్యోగము, ఆ పెట్టుబడులు ఇలాంటి నిర్ణయాలు ఏవైనా తీసుకునేటప్పుడు ఆ శుభ రోజులు చూసుకోండి. అంటే మంచి రోజులు ఏవైనా చూసుకొని మీ పెద్దల్ని అడగడం కానీ, లేదా జ్యోతిష పండితులను అడగడం కానీ, ఇలాంటివి ఏమైనా చూసుకొని కనుక చేసినట్టయితే, ముందుకెళ్ళినట్టయితే నెగిటివ్ లేకుండా సక్సెస్తో ముందుకెళ్లే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ విషయంలో ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని అందరూ మంచిగా ఉండాలి, సక్సెస్ అవ్వాలి, అన్ని సానుకూలమైన ఫలితాలే పొందాలి అని మనసారా కోరుకుంటూ నమస్తే.